హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూసాను. ప్రోమో అయితే అద్దుర్స్ అండి, మామూలుగా లేదు. శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరిట్లో ఒక్కరే ఉంటారనమాట పర్మనెంట్గా హౌస్లో. సో వాళ్ళిద్దరికీ ఒక గేమ్ పెడతారనమాట. ఆ గేమ్ ఏంటి, అసలు ఎవరు ఉంటారు ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియోలో చాలా మంచి మంచి అప్డేట్స్ ఇస్తానన్నమాట, చూడండి. సో గేమ్ విషయంకి వచ్చే వరకల్లా కట్టు పడగొట్టు అనే టాస్క్ ఇస్తారనమాట. శ్రీజకి భరణి గారికి ఇద్దరు టీమ్స్ డివైడ్ అయిపోతాయి అనమాట. భరణి గారి టీంలోనేమో నిఖిల్ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళు ఉంటారనమాట. శ్రీజ టీంలోనేమో డెమోన్ పవన్ ఇంకా గౌరవ్ ఉంటారనమాట. సో వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు కలిపి గేమ్ ఆడతారనమాట. ఆ గేమ్లో ఏంటంటే బాక్స్లో ఒక పిల్లర్ లెక్క నిలబెట్టాలన్నమాట. ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, లాస్ట్ వరకు ఎన్ని ఉంటే అన్ని పెట్టేసేయాలన్నమాట. పెట్టి కరెక్ట్ బాక్స్ లోపల ఉండాలన్నమాట. ఎవరికి వాళ్ళు ట్రై చేసుకోవచ్చు, కూలగొట్టొచ్చు, పడగొట్టొచ్చు, ఇవతల టీం ఏమైనా చేసుకోవచ్చు. కానీ లాస్ట్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు విన్నర్ అనమాట. సో డెమోన్ పవన్ ఆడతాడబ్బా, మామూలుగా ఆడాడు. మామూలు అసలు నిజం చెప్తున్నా, ఫిజికల్ టాస్క్లో డెమోన్ మించిన వాళ్ళు ఎవ్వరు లేరండి. చాలా బాగా ఆడిండు. ఫైర్ ఫైర్ అంటే ఫైర్ బాంబ్ అసలు డెమోను. ఎంత గట్స్ ఉంటాయో అసలు. ఇద్దరు ఎవరు భరణి గారు అండ్ ఇమాన్యుల్ ఆపుతూనే ఉండు, ఆపుతూనే ఉండ్రు. డెమోన్ ఒక్కడినే ఆపనికి ట్రై చేస్తుండ్రు. నిఖిల్ అండ్ భరణి గారు ఇద్దరు ఆపుతున్నారు డెమోన్ని, ఒక్కరు మాత్రమే పెడుతున్నారనమాట. నేనైతే హ్యాట్సప్ అనాలి వాళ్ళిద్దరిని. డెమోన్ చూడడానికి ఇంత ఉన్నాడు, వాళ్ళిద్దరు ఫిజికల్గా ఎంత జిమ్ బాడీస్ అసలు. నిఖిల్ అండ్ ఈ భరణి గారు వాళ్ళిద్దరిని ఆపుతున్నారంటే నేను హైలైట్ అనుకోవాలి అసలు. మామూలు ఫైట్ చేయలేదు, గట్టి ఫైట్ ఇచ్చిండనమాట డెమోన్ అయితే. ఈ సీజన్లో అన్ని టాస్క్లల్లో అన్ని గేమ్లల్లో విన్ అయిందంటే డెమోన్ పవనే. ఏ సీజన్లో కూడా ఇంత గట్టి ఫైట్ ఇవ్వలేదండి. డెమోన్ పవన్ అయితే టాప్ 3లో ఉండాలండి మంచిగా. ఇది ఒక మైనస్ ఏంటంటే రీతుతోని ఉన్న కనెక్షన్ వల్ల బ్యాడ్ కావడం వల్ల, నెగిటివ్ కావడం వల్ల కావాలనే హౌస్ మొత్తం టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది. అదొక్క మైనస్ తప్ప రీతుతో ఉండడం వల్ల అని కాదులే, కానీ ఆ బాండింగ్ వల్ల ఆయన డౌన్ అవుతున్నట్టు అనిపించింది. కానీ లేకపోతే మిగతా టాస్క్లలో కానీ ఆయన మాటలల్లో కానీ చాలా బాగుంది. ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే అసలు చెప్పాలంటే రీతుతో ఉండడం వల్ల కూడా లవ్ యాంగిల్ అని అది కూడా బాగా స్టార్టింగ్లో బాగా అనిపించింది. ఇప్పుడు ఏదో గొడవలు కావడం వల్ల, మిస్అండర్స్టాండింగ్ కావడం వల్ల, వైల్డ్ కార్డ్స్ వచ్చి ఇక వాళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ వేయడం వల్ల కొంచెం డౌన్ అయ్యిండు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని. అంతేగాని డెమోన్ పవన్ అయితే మంచిగా గేమ్ ఆడి గేమ్ మీద ఫోకస్ చేస్తే మాత్రం టాప్ 3లో పక్కా ఉంటాడు. నిజం చెప్తున్నాను, ఇమాన్యుయల్ కంటే డెమోన్ పవన్ 100 రెట్లు బెటర్ అనిపించింది. ఎందుకంటే గేమ్లో ఉన్నాడు, అన్నిట్లలో ఉన్నాడు అనమాట. ఎంటర్టైన్మెంట్ ఒక్కటే మిస్ అయ్యింది డెమోన్లో. అది ఒక్కటి చూసుకుంటే మాత్రం డెమోన్ టాప్లో ఉంటాడనమాట. ఈసారి ఇంకా శ్రీజ అండ్ భరణి గారి మధ్యలో.
గేమ్ ఉంటుంది. ఆ గేమ్ సంచాలకులుగా సుమన్ శెట్టి గారిని పెడతారనమాట. ఆ గేమ్ మొత్తం అయిపోయే వరకల్లా ఆ గేమ్లో విన్నర్స్ ఎవరంటే భరణి గారు అని చెప్పి అనౌన్స్ చేస్తారనమాట. బట్ అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఆర్గ్యుమెంట్ ఏంటంటే బాక్స్ లోపల ఉన్నదాన్ని సుమన్ శెట్టి గారు కన్సిడర్ చేస్తారనమాట. ఎక్కువ ఉండడం ఎక్కువనా లేకపోతే ఒక్కటే ఉంటుంది అనమాట వాళ్ళ బాక్స్లో. వీళ్ళ శ్రీజ వాళ్ళ బాక్సులనేమో బాక్స్ అవుట్ సగం బాక్స్ సగం దాకానే ఉంటాయి అనమాట. కాకపోతే 8 రింగ్స్ ఉంటాయి అనమాట. వీళ్ళ దాంట్లో ఒకటే రింగ్ ఉంటుంది అనమాట. ఒక్క రింగ్ అయినా సరే ఫుల్ ఉందని చెప్పి సుమన్ శెట్టి గారు భరణి గారిని విన్నర్స్ అంటారు. కాకపోతే వీళ్ళేమంటారంటే శ్రీజ వాళ్ళు బాక్స్ లోపల ఉండడం ముఖ్యం కాదు, ఎవరైతే ఎక్కువ కడతారో ఎవరైతే ఎక్కువ పెడతారో వాళ్ళు విన్నర్స్ అని వీళ్ళు ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేస్తారనమాట. ఆ సంచాలకుగా ఆయన డిసిషన్ ఏంటంటే బాక్స్ లోపల ఎన్ని ఉన్నాయనేది ముఖ్యం కాదు, బాక్స్ లోపల ఉండడం ముఖ్యం అని చెప్పి ఆయన సుమన్ శెట్టి గారు అయితే అనౌన్స్మెంట్ చేశారనమాట, భరణి గారే విన్నర్స్, శ్రీజ ఓడిపోయిందని. అసలు ఈ ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుతుంది అనమాట. నిజానికి చెప్పాలంటే రూల్స్ ప్రకారం అయితే బాక్స్ లోపల ఉండాలన్నమాట. బాక్స్ లోపల ఎవరివైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్నర్స్ అనమాట. సో బాక్స్ లోపల భరణి గారిది ఒక్కటి ఉంటుంది అనమాట. వీళ్ళ చూసుకుంటే బాక్స్ సగానికి శ్రీజ వాళ్ళవి ఒక 7 దాకా ఉంటాయి అనమాట. బాక్స్ సగానికి ఉన్నప్పుడు 7 ఉంటాయి వీళ్ళవి, వీళ్ళది ఒక్కటే ఉంటుంది. దాంతో పోల్చుకుంటే టోటల్ ఎవరిది ఉన్నదని దాన్ని కన్సిడర్ చేసి సుమన్ శెట్టి గారు చెప్తారనమాట. సో నాకు కూడా అనిపించింది ఒక్కటి ఉన్నా కానీ ఫుల్ ఉంది కదా వాళ్ళే విన్నర్స్ అని అనిపించింది. భరణి వాళ్ళే విన్నర్స్. ఇన్ని గణం పెట్టినా కానీ box out of the box ఉంటే వేస్ట్ కదా. సో కానీ డెమోన్ అయితే చాలా బాగా ఆడిండు. చూడాలిగా ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎవరు విన్నర్ అయ్యింది అనేది కూడా చూడాలి. సుమన్ శెట్టి గారు అయితే సంచాలకుగా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. బాక్స్ లోపల ఫుల్ బాక్స్ లోపల ఒకటైతే ఉంది. సో వాళ్ళు ఒకటి ఉన్నందుకు వాళ్ళే విన్నర్స్, వీళ్ళ ఒక్కటి కూడా లేదు. అండ్ ఎక్కువ ఉన్నా కానీ వీళ్ళది అవుట్ ఆఫ్ the box ఉంది, అంటే సగం వరకే ఉన్నది కాబట్టి వీళ్ళు విన్నర్స్ కాలేరు. సో మీరేమనుకుంటున్నారు అనేది మీరు కామెంట్ చేయండి. సుమన్ శెట్టి అండ్ శ్రీజ ఆర్గ్యుమెంట్లో ఎవరు కరెక్ట్ అనేది మీరు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను ముందుగానే. సో మీరేమనుకుంటున్నారు కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.